ప్రశాంతంగా నిద్రపోతున్న నాకు తెల్లారితోడికే పని తగిలింది. ఇంత మత్తులో ఉన్న నేను బాద్షాలో బ్రహ్మానందం మొఖం మీద నీళ్ళేసేస్తాను లేచిపోయాను. షూ వేసా, అద్దాలు వేసా, డ్రెస్ వేసా, అన్ని వేసా, కానీ ఒకటి తగ్గింది పుష్ప అనిపించింది. అందుకని బెల్ట్ తీసుకున్నా. ఇప్పుడు నిజం చెప్పు. అంటే ప్యాంట్ లూజ్ అయిపోయింది, ప్యాంట్ జారిపోతే పరుపు పోతుందని తీసుకున్నా. నీతులు చెప్తే నిద్ర వస్తుందని అనుకోకపోతే ఒక నీతి చెప్తా. బైక్ జర్నీ చేసినప్పుడు మాత్రం వాటర్ ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే ఎండకి డిహైడ్రేట్ అవ్వకుండా కాపాడుద్ది. అలాగని బస్సులో వెళ్ళినప్పుడు వాటర్ ఎక్కువ తీసుకున్నారు అనుకో దోవలు తీరిపోద్ది. ఒక రోజు ఏమైందంటే హైదరాబాద్ నుంచి వైజాగ్ వచ్చినప్పుడు ఫుల్ వాటర్ తాగేసా. ఒకటి రెండు సార్లు బాగానే ఆపాడు, కానీ మూడోసారి అడిగినప్పుడు ఏట్రా గడి గడికి వెళ్తున్నా సుగరం తేడని అడిగాడు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
మనం ఏమైనా తక్కువ తిన్నామా? బస్సు ఎవరికి వెళ్ళి వాటర్ బాటిల్ పోసేసి బయటకి ఇస్తా. అది ఎవరి మీదో పడింది. పడిన వ్యక్తి పరిస్థితి ఏంటో. కటింగ్ మొత్తం సరిగిపోద్దని, అమ్మాయిలకి సరిగ్గా కనిపించమని హెల్మెట్ వేసుకోలే. మీలో చాలా మంది అంతే కదా. ఇప్పుడు చూడండి, డ్రైవింగ్ చేసినప్పుడు మాత్రం కంపల్సరీగా హెల్మెట్ వేసుకోండి, ప్రమాదం చెప్పిరాదు. అమ్మాయిలు చూస్తారనో కటింగ్ సరిపోతుందని మాత్రం హెల్మెట్ మాత్రం మానొద్దు. మన ప్రాణం ఉంటే అలాంటివన్నీ చూడొచ్చు.
ఏం చెప్పావురా?
హైవే బ్రిడ్జి పైన లైట్లు పోతే ఆ లైట్లు ఎలాగేస్తున్నారు చూడండి. ఇంతకు నేను ఎక్కడికి వెళ్తాను చెప్పలేదు కదా, వైజాగ్ అండి. ఎందుకంటే మా నాన్నగారికి మందులు అయిపోయి మందుల కోసం వెళ్తున్నా. ఇంతకు మీరు ఎప్పుడైనా మా వైజాగ్ స్టేడియం చూసారా? చూస్తే కింద కామెంట్ చేయండి. క్రికెట్ మ్యాచ్ జరిగినప్పుడు చాలా చాలా వెళ్దాం అనుకున్నా, కానీ వెళ్ళలే. ఎందుకంటే
లేవు ఒక్క రూపాయి లేదు నా దగ్గర, చెప్తున్నా నేను నీకు ఇవాళ.
కొంత దూరం వెళ్ళిన తర్వాత అయితే వర్షం వచ్చేసింది. కానీ ఈ మధ్య మాత్రం నాతో వర్షం కబడ్డీ ఆడేస్తుంది. కల్కి సినిమాకి వెళ్ళినప్పుడు అలాగే నానిపోయాం, ఇప్పుడు కూడా అలాగే నానిపోయాం. ఇంతవరకు చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. కొంచెం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తే మంచిది. వర్షం తగ్గింది, మళ్ళీ స్టార్ట్ అయ్యాం, మళ్ళీ ఎక్కడ తడుపుతుంది ఏటో. వర్షం వచ్చినప్పుడు మాత్రం టాయిలెట్ గడి గడికి వస్తుంది. సిటీ అవుట్ సైడ్ ఉన్నప్పుడు ఎక్కడొక్కడ ఏసీ లేకపోతే ఇలాంటి పరిస్థితి వస్తుంది. వైజాగ్ లో ఇంకొంచెం సీతమ్మధార రోడ్ లో వెళ్తుంటే ఒక బీభత్సమైన పెద్ద గుంపు కనిపించింది. ఈ గుంపు మాత్రం చూస్తే ఎవరో సెలబ్రిటీ వచ్చారు అనుకున్నా. వెళ్ళి చూస్తే వీళ్ళంతా వచ్చింది బిర్యానీ కోసం అంట.
కక్కుతుల నా కమండలో.
బాలి బిర్యానీ అని చిన్న హోటల్ ఉంటది. ఇక్కడ బిర్యానీ ఎక్కడ బాగుంటది అంటే ఎవరిని అడిగినా సరే ఇదే పేరు చెప్తారు. ఆ రుసేదో మనము చూసేద్దామని రెండు బిర్యానీలు తీసుకుని తిన్న బీచ్ కి వెళ్ళిపోయాం. ఆ బిర్యానీ కోసం అయితే మాత్రం అరగంట సేపు వెయిట్ చేసాము. వైజాగ్ లో ఆర్కే బీచ్ శివారికి వచ్చాము. ఈ ప్లేస్ లో ఎక్కువ శాతం అయితే ఆటగాళ్ళు ఉంటారు. కొంచెం అటు ఇటు చూసుకోవాలి.
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు.
మేమైతే ఇద్దరం ఉన్నాం కాబట్టి ఒక ఫ్రై బిర్యానీ ఒక జాయింట్ బిర్యానీ తీసుకున్నాము. ఫస్ట్ అయితే ఫ్రై బిర్యానీ ఓపెన్ చేసాం, వాసన భలే వస్తుంది. దమ్ బిర్యానీ కూడా ఓపెన్ చేస్తే వాసన మాత్రం గుమగుమలు ఆడిపోతుంది. తెలుగులో చెప్పాను అనుకోకండి, ఇంగ్లీష్ లో కూడా స్మెల్ సూపర్. జాయింట్ ఉందా లేదని ఎదుగుతున్నాను, జాయింట్ కూడా వేసాడు. అన్ని బాగానే ఉన్నాయి కానీ ఇప్పుడు రుచి చూద్దాం. ఫస్ట్ అయితే దమ్ బిర్యానీ రుచి చూస్తున్నాను, రుచి అయితే మాత్రం గొప్ప రుచి. ఇప్పుడు ఫ్రై చికెన్ బిర్యానీ రుచి చూద్దాం, ఇది కూడా సూపర్ గా ఉంది. కానీ రెండింటిలో మాత్రం నాకైతే దమ్ బిర్యానీ నచ్చింది. తింటుంటే మనోడు చినుకులు పడుతున్నాను మధ్యలో మూడు మాకు పెట్టాడు అన్నట్టు. రేట్ చెప్పడం మర్చిపోయాను కదా, ఏదైనా నూట యాభై రూపాయలు. గాబర గాబర తినేసాం కానీ చినుకులు తగ్గాయని కాసేపు రెస్ట్ తీసుకున్నాం. ఇంత తిన్నా మా తినేది మొత్తం అరగాలంటే కోతేసలు వేయాలి.
జల జల జలపాతం నువ్వు, సెల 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 ఏరు నిన్నే.
ఇలా సింగిల్ కూడా సాంగ్ వేసుకునేవాడు బాబు. ఉప్పున సినిమా దిగిన నుంచి భయపెట్టించింది నా కుర్రోళ్ళు. కాస్త గ్యాప్ ఇవ్వండి, వాళ్ళకి ఆలే ఇడిపోతారా.
అది కూడా కరెక్ట్ కదా సార్.
అంగపారు అక్కడ చూడండి, మూడు జంటలు గుడుగుదులాట ఆడుకుంటున్నాయి. నేను వైజాగ్ ఎప్పుడు వచ్చినా సరే ఒక బాధ ఉండేది, ఈ జంటలు చూసాక గుండెల బాధ పడలేకపోతున్నామని. కానీ ఇప్పుడు మాత్రం ఆ బాధలే. ఎందుకంటే అమ్మాయిల్ని పడేయడమే కష్టం అనుకుంటే వాళ్ళని వేరే వాళ్ళకి పడకుండా కాపాడుకోవడం ఇంకా కష్టము.
అంతేగా అంతేగా.
gopparusu ప్రేక్షకులందరికీ తెలియజేయనిదేమనగా, సారీ సారీ బ్యాచిలర్స్ బ్రదర్స్ అందరికీ తెలియజేయనిదేమనగా, నేను చెప్పింది లైట్ గా తీసుకున్నాను అనుకో, తర్వాత లైట్ అమ్ముకోవాల్సి వస్తుంది. లైఫ్ సెటిల్ అవ్వకుండా పోరీలు వెంట పడ్డారనుకో, తర్వాత పోరం బొక్కలు అయిపోతారు. వీలైనంత వరకు పెళ్లికి ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఆడండి, పాడండి, లైఫ్ ఎంజాయ్ చేయండి. పెళ్లి అనేది లాస్ట్ ఆప్షన్. అన్నిటికంటే ముఖ్యంగా తల్లిదండ్రులు మాత్రం బాగా చూసుకోండి. ఈ గొల్లిగడ వాళ్ళు ఏంటి చూడలేకపోయాను, కానీ ఈ సరి చూడాలని అన్ని చూసేస్తాను. మీరు ఎవరైనా వైజాగ్ చూడాలనుకునే వారు మాత్రం వానాకాలం రాకండి, దెబ్బ అయిపోతారు. చలికాలమైన ఎండాకాలమైన ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇదేంద్ర వానాకాలం, వాన మమ్మల్ని ఎంట పెడుతుంది, వాడిని కాపాడుకోవాలంటే గొడుగు తీస్తే ఎగిరిపోయింది. మాయా మాయా అంత మాయారే. ఓరు బాబు, ఎంతవరకు చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. కానీ అలా వెళ్ళే ముందు కొంచెం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి రా బాబు. లేకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత మా నాన్న కుక్క కొట్టు కొడతాను నన్ను.